Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు జొన్నపిండితో చందమామ బిస్కెట్లని ఇంట్లోనే చాలా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లల కోసం స్నాక్స్గా ఇలా జొన్నపిండి నూనెతో చందమామ బిస్కెట్లని మనమే ఇంట్లో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. సో ఈ చందమామ బిస్కెట్లని ఏ విధంగా తయారు చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకోండి. ఇందులోకి 1.5 కప్పుల జొన్నపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను రెడీమేడ్ జొన్నపిండి వాడుతున్నాను. ఇలా జొన్నపిండి వేసిన తర్వాత దీన్ని బాగా జల్లించుకోవాలి. మనకు గ్రైండ్ అవ్వని పార్టికల్స్ అన్నీ కూడా చూడండి వచ్చేసాయి కదా, ఇది పడేయండి. ఆ తర్వాత మళ్ళీ ఈ జల్లెడ పెట్టుకొని ఇందులోకి అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు ఒక కప్పు జొన్నపిండి, ఒక కప్పు గోధుమ పిండి అలా అయినా తీసుకోవచ్చు, లేకపోతే 1.5 కప్పుల జొన్నపిండి అలాగే అరకప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో చిటికెడంత ఉప్పు వేసుకొని బాగా జల్లించుకోండి. టోటల్గా మనకు 2 కప్పుల పిండి అయిందనమాట. ఇప్పుడు ఇదే జల్లెడ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు చక్కెర పొడి వేసుకోవాలి. చక్కెరని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసుకోండి. దీన్ని కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా గ్రైండ్ అవ్వని పార్టికల్స్ అన్నీ పోతాయన్నమాట. మనం 2 కప్పుల పిండికి ఒక కప్పు చక్కెర పొడి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 3/4 కప్పు నెయ్యి కానీ నూనె కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యి అలాగే నూనె రెండూ మిక్స్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం నెయ్యి అయినా తీసుకోవచ్చు, లేకపోతే మొత్తం నూనె అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా కొద్ది కొద్దిగా ఈ నెయ్యిని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా నెయ్యి ఒకేసారి వేయకండి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ పిండి అంతా కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సో ఇక్కడ నేను మీకు కట్ చేసి చూపించట్లేదు, మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఎలా కలుపుతున్నానో. మన ఛానల్లో చందమామ బిస్కెట్లు చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఒకటేమో నెయ్యితో చేసిన చందమామ బిస్కెట్లు ఉన్నాయి, అలాగే నూనెతో కూడా చాలామంది అప్పుడు అడిగారు. నూనె గోధుమ పిండితో చేసిన చందమామ బిస్కెట్లు కూడా ఉన్నాయి. వాటి లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అలాగే పైన ఐ కార్డ్స్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ పిండి అంతటిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇంకొంచెం నెయ్యి మిగిలిపోయింది కదా, దీన్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ దీన్ని చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకవేళ మీకు తీసుకున్న నెయ్యి కానీ నూనె కానీ సరిపోలేదు అంటే మరి కాస్త నూనె వేసుకొని కలుపుకోవచ్చు. ఒకవేళ పిండి లూజ్గా అయిపోయింది అనుకోండి, మరి కాస్త గోధుమ పిండి వేసి కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకునేటప్పుడు మాత్రం కంపల్సరిగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ చూడండి, మనకు ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ మిగిలిపోయింది చూడండి. ఇప్పుడు నీట్గా ఉన్న చాపింగ్ బోర్డ్ పైన కానీ లేకపోతే కిచెన్ ప్లాట్ఫామ్ పైన కానీ కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆ తర్వాత కలిపి పెట్టుకున్న పిండి ముద్ద తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేత్తోనే ఒత్తుకోవాలి. కొంచెం మందం ఉండేటట్టుగానే ఇలా కొంచెం స్క్వేర్ షేప్లో వచ్చేటట్టుగా ఒత్తుకోండి. మందం ఉంటేనే మనకు ఈ చందమామ బిస్కెట్లు బాగుంటాయి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒకసారి చపాతీ కర్ర తీసుకొని పైన సర్ఫేస్ నీట్గా ఉండడానికి రోల్ చేసేసుకోండి. ఇప్పుడు చాక్ తీసుకొని మధ్యలోకి ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక క్యాప్ తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చందమామ షేప్లో వచ్చేటట్టుగా కట్ చేసేసుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ రాసేసుకొని దీన్ని బేక్ చేసుకోవడానికి వాడుతున్నామండి. ఇలా కట్ చేసుకున్న చందమామ బిస్కెట్లు అన్నీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను కట్టర్తో కట్ చేస్తున్నాను. మీరు బాటిల్ క్యాప్తో కానీ లేకపోతే ఇటువంటి ఏదైనా చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, వాటి క్యాప్తో కానీ కట్ చేసేసుకోవచ్చు. కొంచెం మందం ఉండేటట్టుగానే కట్ చేసుకుంటే చందమామ బిస్కెట్లు మంచిగా గుల్లగా వస్తాయి. ఇలా బిస్కెట్స్ అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా నీట్గా సెట్ చేసేసుకోండి. ఈ ప్లేట్ అయితే నిండిపోయింది. నెక్స్ట్ ఇలా మిగిలిపోయిన పిండి అంతా కూడా మళ్ళీ దగ్గరగా చేసేసుకొని మళ్ళీ రౌండ్గా ఒత్తేసుకోండి. ఆ తర్వాత అరచేత్తో కొంచెం ఫ్లాట్గా చేసేసుకోవాలి. మందం ఉండేటట్టుగా ఒత్తుకున్న తర్వాత చపాతీ కర్ర తీసుకొని పైన ఇలా రోల్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈక్వల్ పార్ట్గా పిండిని కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్టర్తోని ఈ విధంగా చందమామ షేప్లో వచ్చేటట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ చందమామ బిస్కెట్లని వేరొక ప్లేట్ తీసుకుని దానికి కూడా ఆయిల్ రాసేసి పెట్టేశాను. వీటిని కూడా ఆ ప్లేట్లోకి నీట్గా అరేంజ్ చేసేసుకోవాలి. సో ఇదే స్టెప్ని మొత్తం పిండి అయిపోయేంత వరకు ఫాలో అవ్వాలన్నమాట. ఇప్పుడు వీటిని బేక్ చేసుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్న కడాయి తీసుకోండి. దానికి అడుగు భాగంలో ఒక టిఫిన్ బాక్స్ కానీ మూత కానీ పెట్టేసి ఈ ప్లేట్ని దానిపై పెట్టేయండి. ఆ తర్వాత మూతతో కవర్ చేసేసుకోవాలి. ఈ బిస్కెట్స్ని బేక్ చేసుకోవడానికి పాత్ర అడుగు భాగంలో ఇసుక కానీ ఉప్పు కానీ ఏది వేయాల్సిన అవసరం లేదు. ఓవెన్లో చేసుకోవాలి అంటే 160 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర 10 నుంచి 12 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు ఇంకో స్టవ్ పైన ఒక పాత్ర పెట్టేశాను. దీనికి అడుగు భాగంలో ఒక స్టాండ్ వేసుకొని ఈ ప్లేట్ని దానిపైన పెట్టేసి మూతతో క్లోజ్ చేయండి. మూతకి ఇలా హోల్ ఉంటే దాన్ని టిష్యూ పేపర్తోని క్లోజ్ చేసేయండి. ఇప్పుడు మనం వితౌట్ ఓవెన్ చేస్తున్నాం కాబట్టి 30 నుంచి 45 నిమిషాల పాటు లో టు మీడియం హీట్లో ఉంచి వీటిని బేక్ చేసుకోవాలి. సో మనము ఇటువైపు పాత్రలో ఉన్న బిస్కెట్స్ని చూద్దాము. 30 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. బిస్కెట్స్ చూడండి, అడుగు భాగంలో చక్కగా కలర్ వచ్చేసాయి, మంచిగా బేక్ అయిపోయాయండి. సో పాత్ర కొంచెం పల్చగా ఉంది, చిన్నగా ఉంది కాబట్టి తొందరగా బేక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని బయటకు తీసి పూర్తిగా చల్లార్చుకుందాము. సో ఇటువైపు ఉన్న మాత్రం 45 మినిట్స్ అయితే పట్టిందండి. ఒకసారి బిస్కెట్స్ చూడండి, చక్కగా బేక్ అయిపోయాయి ఇవి కూడా. సో వీటిని కూడా తీసేద్దాము. మనకు పాత్ర కొంచెం మందంగా ఉన్న వెడల్పుగా ఉన్న బేక్ అవ్వడానికి టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. సో ఈ బిస్కెట్స్ అయితే పూర్తిగా చల్లారిపోయాయి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి, ఓవెన్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ చందమామ బిస్కెట్లని ఇంట్లోనే ఎలా తయారు చేసేసుకోవాలో. సో ఈ వీడియో చూసి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ బిస్కెట్లని నెల రోజుల పాటు స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక నచ్చుంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. సో చూడండి, బిస్కెట్స్ అయితే ఎంత గుల్లగా వచ్చాయో, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి రెసిపీస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.